నేను ఏఎస్ఐను, నాకు అర్జెంటుగా అరవై వేలు ఫోన్ పే కావాలి, మీకు నేను లిక్విడ్ క్యాష్ ఇస్తానని నమ్మపలికి ఘరానా మోసానికి పాల్పడ్డాడు ఓ ప్రబుద్ధుడు. ఇది నమ్మిన ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఆ వ్యక్తికి అరవై వేల రూపాయలను ఫోన్ పే చేశాడు. క్యాష్ ఇస్తానన్న వ్యక్తి కొంతసేపటి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేయగా మోసపోయానని భావించి దీంతో బాధితుడు లబోదిబోమంటూ గూడూరు పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
ప్రభుత్వ.
ఎవరైతే భాస్కర్ రెడ్డి అని పేరు చెప్పారో ఆ ఫోన్కు పది నిమిషాల తర్వాత ఫోన్ చేయడం జరిగింది. ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో మా తమ్మునికి అడగగా నాకు కూడా తెలియదన్న, నేను కూడా ఏఎస్ఐ నేను నమ్మడం నమ్మానని తమ్ముడు చెప్పడంతో ఆ తర్వాత అన్ని విషయాలు గ్రహించి అది సైబర్ క్రైమ్ జరిగిందని తెలిసిపోయింది. అంతలోనే స్థానికంగా పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. వన్ నైన్ త్రీ జరిగింది. కాబట్టి నేను ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిని కూడా నేనే పది మందికి చెప్తా ఉంటాను, సైబర్ క్రైమ్ జరుగుతుంది రకరకాలుగా నేనే చెప్తా ఉన్నాను. ఆ ఉచ్చులో నేనే పడతానని నేను కలలో కూడా ఊహించలేదు. కాబట్టి ప్రజలారా, మీరు కూడా తగు జాగ్రత్తలు పాటించి అపరిచిత వ్యక్తులు ఎవరైనా ఫోన్పే చేయమని చెప్పడం కానీ ఏదైనా కానీ చెప్తే దయచేసి వినకండి, మోసపోకండి. నేను మోసపోయాను కాబట్టి మీరు కూడా మోసపోవద్దని అందరికీ తెలియజేస్తున్నాను.